Hi friends, welcome to my channel. ఇళ్ల వద్ద పింఛన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అందుచేత. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెంచిన పింఛన్లను జూలై 1వ తేదీన లబ్ధిదారులు ఇళ్ల వద్దనే అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. మరి ఎవరు ఇస్తున్నారంటే ఈసారి వాలంటీర్లు కాదు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవాలని, అవసరమైన చోట ఇతర శాఖలకు చెందిన ఉద్యోగులను పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు జూలైలో 7,000, ఏప్రిల్, మే, జూన్ నెలలకు గాను 1,000 రూపాయల చొప్పున కలిపి తెదేపా ప్రభుత్వం అందించనుంది. ఆగస్టు నుంచి 4,000 రూపాయల చొప్పున ఇవ్వనుంది. ఈ పింఛన్లకు ఒక్కో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగికి 50 మంది లబ్ధిదారులకు మించకుండా కేటాయించాలని పేర్కొన్నారు. ఉదయం 6 గంటల నుంచి ప్రారంభించి వీలైనంత వరకు మొదటి రోజే అందరికీ నగదు అందించాలని స్పష్టం చేశారు. అలాగే ఎప్పట్లానే హెచ్ఐవి బాధితులు, ఇతర రాష్ట్రాల్లో చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులకు బ్యాంకు ఖాతాల్లోనే పింఛన్ మొత్తాన్ని జమ చేయాలని పేర్కొన్నారు. ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్లు పరిశీలించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. అంటే ఈసారి నుంచి పింఛన్లు ఇచ్చేది గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు కాదు. Thanks for watching.